ఇద్దరు నాయకులు ఇప్పుడు కురుగొండ్ల రామకృష్ణ, అమ్మాయి లక్ష్మి.
బంగారుపేట నుంచి చేస్తున్న నాకు చాలా అదృష్టంగా ఉంది. ఈ అమ్మవారు గడ్డ పైన ఒక మహిళకి ఇచ్చినందుకు నేను చాలా రుణపడి ఉంటాను చంద్రబాబు నాయుడు గారికి. మా నాన్నగారి కృషి గుర్తించి మీ అందరినీ నేను కోరేది ఒకటే, నాతో పాటు చేయి కలిపి నన్ను ముందుకు నడిపియండి. ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరం 10 మందికి చెప్పి టీడీపీని గెలిపిద్దాం. మీరందరూ నాకు ఈ 50 రోజులు మీరు నా కోసం సహాయం చేస్తే నేను ఈ 5 సంవత్సరాలు మీకోసం కష్టపడతాను. మీకు డబుల్ ధమాకా దొరికింది, మేమిద్దరం ఒకరం కాదు. సో అభివృద్ధి వేరే ఊరిలో మన ఊరిలోనే గొప్పగా ఉంటుంది, అది నేను ప్రామిస్ చేయగలుగుతాను. ఎందుకంటే మా నాన్న బాగా కష్టపడతారు, నాకు చదువు ఒక ప్లస్ పాయింట్ కాబట్టి నేను చాలా అభివృద్ధి చేయగలుగుతాను. మీ అందరి ఆశీస్సులతో నన్ను మీ ఇంటి బిడ్డగా తీసుకొని నన్ను మీరు గెలిపియండి.
ఉండేవాడు. దూరదృష్టితో ఆలోచించి ఈ రోజు మీ బిడ్డలు సాఫ్ట్వేర్ లో పనిచేస్తా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు ఆలోచన విధానమే. సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఆ సాఫ్ట్వేర్ హైదరాబాద్ తెచ్చి అన్ని రకాలుగా డెవలప్ చేశాడు కాబట్టి ఈ రోజు మన బిడ్డలు బ్రహ్మాండంగా సాఫ్ట్వేర్ లో పనిచేసి ఒక్కొక్కరు లక్ష రూపాయలు సంపాదిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు విభజన జరిగిన తర్వాత ఈ సీమాంధ్రని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు మొన్న ప్రభుత్వం రాకపోవడం వల్ల మనం ఆగిపోయింది. ఆగిపోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మత్తు పదార్థాలు విక్రయించడంలో నంబర్ 1గా ఉంది. కాబట్టి ఇదంతా పోవాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలా. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, ఒకవైపు దూరదృష్టితో ఆలోచించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పక తప్పదు. ఆయన చెప్తాడు, గతంలో 2020 విజన్ అనేవాడు ఇప్పుడు 2050 అని చెప్పని విజన్ చెప్తా ఉన్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మరి చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు బాబు భవిష్యత్తు, బాబు షూరిటీ, అదేవిధంగా 5 కోట్ల ఆంధ్రులకు భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ ఈరోజు మహాశక్తి 18 ఏళ్ళు నిండినటువంటి మహిళకి ప్రతి నెల 1500 వచ్చే విధంగా తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి ఒక బిడ్డకే ఇస్తానంటే చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పాడు, ఆ తల్లి ముగ్గురు బిడ్డల కంటే ఆ ఇద్దరు బిడ్డలు ఏం చేశారని చెప్పి ఈరోజు మన ప్రభుత్వం ముగ్గురంటే ముగ్గురికి, నలుగురంటే నలుగురికి 15,000 లెక్కన తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దీపం పథకం కింద ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది మేనిఫెస్టోలో పెట్టి. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్ సౌకర్యం, మీరు ఈ జిల్లాలో ఎక్కడ తిరిగినా ఛార్జీ లేకుండా మహిళలు బస్సు ఎక్కచ్చు, ప్రయాణం చేయొచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులంటే ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీలకు అన్ని విధాల అండగా ఒక తెలుగుదేశం పార్టీ నిలుస్తుందని చెప్పని కూడా చెప్పక తప్పదు. అదేవిధంగా ఇంటింటికి మంచినీళ్ళు కొళాయిలు, ట్యాప్ సిస్టమ్ కొన్ని ఇళ్ళకైతే లేవు, అన్ని ఇళ్ళకు కూడా మంచి నీళ్లు వచ్చే విధంగా ట్యాప్ సిస్టమ్ ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 5 ఏళ్లలో ఆదాయం రెట్టింపు, మిమ్మల్ని అందరినీ కూడా పేదవాళ్ళని ధనవంతులుగా చేసేదానికి చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ఆలోచిస్తున్నానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి తెలుగుదేశం ప్రభుత్వానికి ఎందుకు ఓటేయాలని చెప్పని మీరే చర్చించుకొని ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, అందుకని రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే మన రాష్ట్రానికి ఉంటే ముఖ్యమంత్రి అభివృద్ధి చెందుతుందని చెప్పని ఆలోచించి ఓటు వేయాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అందుకని వెంకటగిరి నియోజకవర్గం నుంచి నా కుమార్తె లక్ష్మీ సాయిప్రియ నిలబడడం జరిగింది. మీరందరూ కూడా నాకు ఏ విధంగా ఆర్తలు పెట్టి స్వాగతం పలికారు, అంతకన్నా ఇంకా ఎక్కువగా చేస్తా ఉన్నారు. మంచి మెజార్టీ కల్పించి నా కుమార్తెను కల్పిస్తే అన్ని విధాల వెంకటగిరికి నేను.